విజేత ఆడియో సీరియల్. ట్రైన్ దిగిన విజయకి దూరం నుండి చేతులూపుతూ వస్తున్న చంద్ర కనిపించాడు. అడుగో చంద్ర అంటూ గట్టిగా అరిచినంత పనిచేసి వినోద్ చెయ్యి పట్టుకుని గట్టిగా ఊపేసింది విజయ చూడమన్నట్టుగా. పాతిక సంవత్సరాల తర్వాత పుట్టిన గడ్డ మీద కాలు మోపిన విజయలో అంతులేని సంతోషం పొంగి పొర్లుతోంది. ఆనందంతో వెలిగిపోతున్న విజయ ముఖాన్ని రెప్పవాల్చకుండా చూస్తూ ఉండిపోయాడు వినోద్. తన మాటలకి బదులు పలకని వినోద్ వైపు చూసింది విజయ. తన వంకే కొత్తగా చూస్తూ ఉన్న వినోద్ని చూసి సిగ్గుగా నవ్వేస్తూ, అదిగో చంద్ర వస్తున్నాడు అంది. ఈలోగా చంద్ర వారి దగ్గరికి వచ్చేశాడు. ఇద్దరిని ఒకరికొకరిని పరిచయం చేసింది విజయ. వినోద్ని చూడగానే అప్రయత్నంగా చేతులు జోడించి నమస్కరించాడు చంద్ర. అలాంటిదేం వద్దు అన్నట్లుగా చనువుగా చెయ్యందుకొని షేక్ హ్యాండ్ ఇచ్చాడు వినోద్. విద్య తెచ్చిన విజ్ఞానానికి సంస్కారం తోడైతే ఎలా ఉంటుందో వినోద్ని చూశాక అర్థమైంది చంద్రకి. ఈలోగా పిల్లలు మేమున్నామంటూ తల్లి కొంగు పట్టుకులాగారు. అది చూసి ముచ్చట పడుతున్నట్టుగా చంద్ర వారిని దగ్గరికి తీసుకున్నాడు. విజయ నవ్వుతూ, వీడు విష్ణు, ఇది వసుధ, అల్లరి చేయడంలో ఒకరిని మించి ఒకరు అంటూ పిల్లల్ని పరిచయం చేసింది అతడికి. ఏం కాదు, అమ్మాయి గడుగ్గాయి, చిన్నప్పుడు నిన్ను బాగా ఏడిపించిందిగా పెదనాన్న అమ్మా అంది వసుధ. అవునమ్మా, మీ అమ్మ ఎప్పుడూ అంతే, నువ్వు బంగారు పాపవి, అల్లరే చెయ్యవు కదా అన్నాడు చంద్ర పాపని ఎత్తుకుంటూ. దించు చంద్ర దాన్ని, అదేం చిన్నపిల్ల కాదు అంది విజయ మందలింపుగా. బుంగమూతి పెట్టుకొని పాప చంక దిగిపోయింది. ఇక్కడికి మీ ఊరు ఎంత దూరం ఉంటుంది అని అడిగాడు వినోద్ పరిసరాల్ని గమనిస్తూ. పాలకొల్లు మా ఊరికి పదిహేను కిలోమీటర్లు ఉంటుంది, అరగంటలో వెళ్ళిపోతాం అంటూ చంద్ర సామాన్లు పట్టుకున్నాడు. అందరూ కారు దగ్గరికి వచ్చారు. నేను ముందంటే నేను ముందు అంటూ విష్ణు వసుధ ఫ్రంట్ సీట్ కోసం వాదులాడుకోసాగారు. ఎవరు వద్దు, మీరిద్దరు వెనక్కి రండి, నాన్నగారు పెదనాన్న ముందు కూర్చుంటారు అంది విజయ. పిల్లలిద్దరూ ఆశాభంగం చెందినట్లు ముఖం పెట్టారు. దాంతో చంద్ర పిల్లలిద్దరినీ సముదాయించి ముందు సీట్లో కూర్చోబెట్టుకున్నాడు. గోదావరి అందాలు చూడవలసిందే గాని వర్ణించలేమంటుంది విజయ ఎప్పుడు. రియలీ ఫెంటాస్టిక్ అన్నాడు వినోద్ చుట్టూ పచ్చని చెట్లతో, రంగురంగుల పూలతో, వింత సువాసనలతో నిండి ఉన్న పరిసరాలని చూస్తూ. లోపలికి వెళ్లే కొద్దీ ఇంకా బాగుంటుంది సార్. మా ఊరి ఎంట్రన్స్లో పెద్ద చెరువు ఉంది. దాని నిండా రంగురంగుల తామరపూలు వచ్చేవారికి స్వాగతం పలుకుతున్నట్లుగా ఉంటాయి అన్నాడు చంద్ర ఉత్సాహంగా. ఎగ్జాక్ట్లీ, మీ మరదలు కూడా అలాగే అంది మీ ఊరి గురించి వర్ణిస్తూ. సరేగాని మిస్టర్ చంద్ర, అంతా బాగుంది కానీ మీరు సార్ అంటూ నన్ను మన్నించి దూరం చేయడం మాత్రం ఏమీ బాగోలేదు. నన్ను కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఒకరిగా భావించలేరా అన్నాడు వినోద్ నొచ్చుకుంటున్నట్లుగా. ఎంత మాట, మాకు విజయ ఒకటి మీరు ఒకటి కాదు సార్.
అలవాటు లేక అలా పిలిచాను అన్నయ్య గారు అన్నాడు చంద్ర సంజాయిషి ఇస్తున్నట్లుగా సర్దుకుంటూ. ఆ మాట వినడంతోనే సంతృప్తిగా నవ్వాడు వినోద్. విజయ ఇదంతా చిరునవ్వుతో చూస్తూ ఆనందిస్తోంది. పిల్లలిద్దరూ తమ సందేహాలతో చంద్రాన్ని వినోద్ని ఉక్కిరి బిక్కిరి చేసేశారు. ఇంటికి చేరిన విజయకి వినోద్కి లచ్చిరాజు గారు దగ్గరుండి ఎర్రనీళ్లు దిష్టి తీసి పోయించారు. బంధుమిత్రులందరూ విజయ వినోద్లని సుడిగాలిలాగా చుట్టుముట్టారు. వారి పట్ల కుతూహలం అందరి ముఖాల్లోనూ కొట్టొచ్చినట్లుగా కనిపిస్తూ ఉంది. పేరు పేరున అందరినీ పలకరించి భర్తని పిల్లల్ని పరిచయం చేసింది విజయ అందరికీ. ముందుగా లచ్చిరాజు గారి కాళ్ళకి వంగి నమస్కరించింది విజయ. ఇంతలో రుక్మిణమ్మ వచ్చి కూతుర్ని కౌగిలించుకుంది. కన్నీరు ఆనంద బాష్పాలో తెలియలేదు. ఆమె కంటి వెంట ధారలుగా నీరు కారిపోతూ ఉందలా. ఎండా వాన ఏకకాలంలో వచ్చినట్లు కన్నీరు, ఆనందం, దుఃఖం కలగలిపి ఆ తల్లి కూతుళ్ళని ముంచెత్తాయి. దిష్టి తీసేసి హారతి పళ్ళెం చెంబు పని మనిషికి ఇచ్చి శ్యామల వచ్చింది. ఆమెను చూడడంతోనే అక్కడ విజయకి వసుంధర లేని లోటు భర్తీ అయినట్లుగా అనిపించింది. మొదటి చూపులోనే ఇది అని తెలియని గౌరవభావం ఏర్పడింది శ్యామల మీద విజయకి. శ్యామల చంద్ర నవ్వుతూ శ్యామలని, చిన్న వసుంధరని, రామరాజుని పరిచయం చేశాడు విజయ్కి వినోద్కి. పిల్లలిద్దరూ నమస్కరించారు. వాళ్ళిద్దరినీ దగ్గరికి తీసుకుంటూ వీళ్ళిద్దరూ మా నాన్నగారు అత్తయ్య అన్నమాట అంది విజయ నవ్వుతూ. రుక్మిణమ్మ మాత్రం చేజారిన పెన్నిధి తిరిగి లభించినట్లుగా కూతురి చెయ్యి విడిచిపెట్టలేదు. శ్యామల అందరికీ పళ్ళరసం గ్లాసులు అందించింది. తర్వాత విజయ్ని వినోద్ని తండ్రి మంచం దగ్గరికి తీసుకువెళ్లాడు చంద్ర. ఆ వెనకే లచ్చిరాజు గారు కూడా వెళ్లారు. సత్యం, ఎవరొచ్చారో చూడు అన్నారు లచ్చిరాజు గారు. మండువాలో సందడి విని విజయ వచ్చి ఉంటుంది అనుకున్నాడు సత్యరాజు. విప్పారిన ముఖంతో ఆప్యాయంగా వచ్చావా తల్లి, ఈ పాపాత్మను క్షమించి అనే మాటలు అస్పష్టంగా అంటూ చేతులు జోడించాడు సత్యరాజు. చ, అవే మాటలు మావయ్య అంటూ ఆప్యాయంగా సత్యరాజు మంచం మీద కూర్చుంటూ ఆయన రెండు చేతులు పట్టుకుంది విజయ. వినోద్కి మంచం పక్కనే ఉన్న కుర్చీ తెచ్చివేశాడు రామరాజు. వినోద్ని ఎవరూ పరిచయం చేయకుండానే గ్రహించాడు సత్యరాజు అతడు విజయ భర్త అని. మామయ్య, ఈయన మావారు, ఇరుగు మా పిల్లలు విష్ణు, వసుధ అంటూ పరిచయం చేసింది. పిల్లలిద్దరూ ఒద్దికగా నమస్కరించారు. విజయ కుతూహలంగా సత్యరాజు కాళ్ళు చేతులు పరిశీలనగా చూడసాగింది. లచ్చిరాజు గారు గర్వంగా మీసం మెలేస్తూ, చూసావా నా మనవరాలు ప్రతిభ అన్నట్లుగా సత్యరాజు వైపు చూసి నవ్వాడు. సత్యరాజు కళ్ళ నిండుగా విజయ్ని వినోద్ని చూసుకున్నాడు. ఇంతలో మీసాలు మెలేస్తూ ఉన్న లచ్చిరాజు గారిని చూపిస్తూ, అమ్మా ఈయనేనా వెండి మీసాల తాతయ్య అని అడిగింది వసుధ. దాంతో అందరూ పక్కపక్క నవ్వారు. వసుధ అలా చూసి అందరూ నవ్వుతూ ఉంటే సిగ్గుపడిపోతూ తల్లి కొంగుతో ముఖం కప్పుకుంది.
చిన్న వసుంధరికి తెచ్చిన పట్టుచీర, కెంపుల నెక్లెస్, చెవి కమ్మలు శ్యామల చేతికిచ్చింది విజయ. ఆ తర్వాత తల్లి కోసం తెచ్చిన చీర, శాలువా రుక్మిణమ్మకిస్తూ ఉంటే కూతుర్ని ముద్దులతో ముంచెత్తింది ఆమె. లచ్చిరాజు గారి కోసం తెచ్చిన చేతికర్ర, బట్టలు చూసి, నాకెందుకమ్మా ఇవన్నీ, నువ్వు వచ్చావు అదే చాలు అన్నారాయన ప్రేమగా. తాతయ్య, మీరు పెళ్లినాడు ఈ బట్టలు కట్టుకోవాలి అంది విజయ హాయిగా నవ్వేస్తూ. అలా ఎవరికి తెచ్చిన వస్తువులు వారికి పేరు పేరున అందిస్తూ ఉంటే పెద్ద డాక్టరై వచ్చిన విజయ ఇన్ని సంవత్సరాల తర్వాత ఎలా చూస్తుందోనని రకరకాలుగా అనుకున్న వారందరూ ఆమె ఆప్యాయతని చూసి ఏమీ మారలేదు అనుకున్నారు. పెళ్లి ఇల్లు కావడంతో ఇల్లంతా అలంకరణతో మెరిసిపోతోంది. ఇదంతా ఒక ఎత్తు అయితే విజయ గది ఒక ఎత్తుగా ఉంది. ఆ గదిలో అలంకరణ చూసి తెల్లబోయింది విజయ. ప్రత్యేకంగా ఎయిర్ కూలర్, ఇంట్లో టీవీ ఉన్నా మరో టీవీ తన గదిలో అమర్చడం, నాలుగు రోజులుండిపోయేదానికోసం ఇదంతా ఎందుకు అని ఆశ్చర్యపోయింది. ఆ సామాన్లతో పాటు తాను ఇల్లు వదిలి వెళ్ళినప్పుడు ఉన్న తన వస్తువులు, బొమ్మలు పొందికగా దుమ్ము ధూళి లేకుండా అందంగా అమర్చి ఉండడం చూసి చంద్ర శ్యామలల అభిమానం, ఆప్యాయతలకి విజయ మనసు ఆనందంతో నిండిపోయింది. అంతా స్నానాలు చేసి కబుర్లు చెప్పుకుంటూ భోజనాలు చేశారు. విజయ శ్యామల చిరకాల మిత్రుల్లా కలిసిపోయారు. ఒకరి గురించి ఒకరు ఎలా ఉంటారో ఏమనుకుంటారో అని బెంగపడిన ఇద్దరు తొలి పరిచయంలోనే ఆత్మీయులైపోయారు. అరిమరకలు లేని శ్యామల స్వభావం విజయని ఇట్టే ఆకట్టుకుంది. పిల్లలంతా అప్పుడే ఊరంతా ఒక రౌండ్ కొట్టి వచ్చారు. మీరు కాసేపు విశ్రాంతి తీసుకోండి విజయ, నేను ఊళ్ళో పేరంటానికి పిలుపులకు వెళ్ళాలి అంది శ్యామల. పిలుపులకి నేను రాకూడదా అని అడిగింది విజయ. మీకు ఇలాంటివన్నీ ఇష్టం ఉండదని, దేనికి మిమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దని ఆయన చెప్పారు, అందుకని నవ్వింది శ్యామల. అదేం లేదు, బావ అలాగే అంటాడు, నేను కూడా వస్తాను, కానీ ఒక షరతు అంది విజయ. ఏంటది అడిగింది శ్యామల. ఏమీ లేదు, ఈ అండి మీరు లాంటి మర్యాదలు నన్ను చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాయి, నేను కూడా ఫ్రీగా మాట్లాడలేకపోతున్నాను, దయచేసి అవి మానేస్తే నవ్వింది విజయ. ఆ మాట విని తేలిగ్గా నవ్వేస్తూ, అంతేనా, నేను ఇంకా ఏంటో అనుకున్నాను, మానేస్తానులేండి, కొంచెం కొత్త కదా, నాకు అలవాటు అవ్వాలి మీరు అంది శ్యామల. ఇంతలో సోములు అరిటాకు నిండా తాటిముంజలు పట్టుకుని వచ్చాడు విజయ్కి ఇద్దామని. అవి చూసిన శ్యామల, అవెందుకు సోములు, ఇంట్లో ఎన్ని తినుబండారాలు ఉండగా అంది. విజయమ్మకి ఇష్టమని తెచ్చానమ్మా, ఎక్కడున్నారు ఒకసారి చూసెడతాను అన్నాడు పై మీద తువ్వాలతో ముఖం తుడుచుకుంటూ. సోములు మాటలు వినబడి విజయ వచ్చింది అక్కడికి. విజయం చూసిన సోములు సంబరంగా చేతులు జోడించి భగవంతుని చూడవచ్చిన భక్తుడిలా తాను తెచ్చిన ముంజలు అందించాడు విజయకి ప్రేమగా. వాటిని అందుకుంటూ, బాగున్నావా సోములు, ఆరోగ్యం బాగుందా? ఇంత పెద్దవాడివైనా ఇంకా ఈ పని మానుకోలేదా? నీ కొడుకు ఏం చేస్తున్నాడు అని అడిగింది విజయ ఆప్యాయంగా.
బాగున్నానమ్మా, మీ దయ వలన. నా కొడుకు ఈ ఊర్లో ఉండలేనని పట్నం పోయాడమ్మా. ఏదో ఫ్యాక్టరీలో పనిచేస్తున్నాడు. కూర్చుంటే ఏమొస్తుందమ్మా, అయినా అలవాటైన పని. ఆ చంద్రంబాబు నాకేమీ బరువైన పనులు చెప్పడమ్మా అన్నాడు సోములు. తన గూర్చి అంత అక్కరగా మాట్లాడిన విజయ మంచితనానికి మురిసిపోతూ దండం పెట్టాడు. విజయ లోపలికి వెళ్ళి తన సోములు కోసం తెచ్చిన బట్టలు అతడి చేతికి ఇచ్చింది. ఊహించని ఈ సత్కారానికి ఆనందపడిపోతూ పది కాలాల పాటు పిల్లా పాపలతో చల్లగా ఉండమ్మా అని దీవించి విజయ భర్తని పిల్లల్ని కూడా చూసి చెమ్మగిలిన కళ్లతో రామరాజు గారిని తలుచుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు సోములు. రామ్మ విజయరా అంటూ శ్యామలతో పాటు పేరెంటం పిలవడానికి వెళ్ళిన విజయని సాదరంగా ఆహ్వానించింది అనసూయమ్మ. ఏం పిన్ని బాగున్నావా? అన్నయ్య బాబాయ్ ఎలా ఉన్నారు అంటూ కుశల ప్రశ్నలు వేసింది విజయ. బాగానే ఉన్నాను తల్లి, నువ్వు వచ్చావని తెలిసినా మీ బాబాయ్కి బాగుండక రాలేకపోయారు, ఏమీ అనుకోకు అంది అనసూయమ్మ. అదేం పిన్ని అలా అంటావు, చిన్నప్పుడు అమ్మ మీద అలిగితే ఇక్కడికే కదా వచ్చేదాన్ని, అన్నయ్యతో పాటు మినపసున్ని జంతికలు దాచిపెట్టేదానివి, మర్చిపోయావా అంది విజయ అభిమానంగా చూస్తూ. నా తల్లి నా తల్లి, ఇంకా అవన్నీ గుర్తున్నాయమ్మా నీకు అంది అనసూయమ్మ. ఎందుకు గుర్తులేవు, నాకు ఆడపిల్లలు ఎవరూ లేరు, అన్నయ్య పెళ్ళైతే ఆడపడుచు లాంఛనం నీదేననేదానివి కదా అంది విజయ నవ్వుతూ. నా ముచ్చట తీరా మీ అన్నయ్యకి ఇద్దరూ ఆడపిల్లలేనమ్మా. మీ వదిన మగపిల్లాడి కోసం చూద్దామన్నా మీ అన్నయ్య పడనివ్వలేదు. ఈ కరువు కాలంలో మనం పెంచలేమంటూ ఆపరేషన్ చేయించుకున్నాడు. ఇదిగో మీ వదిన అంటూ కోడల్ని పరిచయం చేసింది అనసూయమ్మ. పిన్ని ఇంకా చాలా ఇళ్ళు తిరగాలి, మేము వెళ్ళొస్తాం, ఏమనుకోకు అంది శ్యామల ఆమె కోడలికి అనసూయమ్మకి బొట్టు పెట్టి పేరెంటానికి పిలుస్తూ. ఏమనుకోకు శ్యామల, చాన్నాళ్లకు చూశాను కదా విజయ్ని, అందుకే మిమ్మల్ని నించోపెట్టేశాను మాటల్లో పెట్టి ఏదో ఆలోచిస్తూ. సరే సాయంత్రం జున్నుపాలు పంపిస్తాను, కాస్త జున్ను వండి పెట్టమ్మా, విజయ్కి చాలా ఇష్టం. విజయ వస్తుందని మొన్నటి నుండి ఎదురింటి కామాక్షమ్మ ఫ్రిడ్జ్లో పెట్టి పాలు దాచి ఉంచాను అంది అనసూయమ్మ. సరే పిన్ని, తర్వాత పంపించు, ఇక మేము వెళ్ళి వస్తాము అంటూ బయలుదేరింది శ్యామల. వస్తానంటూ విజయ కూడా వారిని అనుసరించింది. విజయ ఏ ఇంటికి వెళ్ళినా ఇదే తీరులో అందరూ అభిమానంగా పలకరించి మర్యాదలు చేశారు. అందులో నిజాయితీగా అభిమానించే అనసూయమ్మ లాంటి వాళ్ళు లేకపోలేరు. మిగతా వారు గొప్ప కోసం అతి ప్రేమ కనబరిచి విజయ ప్రేమ పొందాలని చూశారు. చీకొట్టిన నోటితో నవ్వుతూ ఆహ్వానిస్తున్న జనాన్ని చూసి మనసులోనే నవ్వుకుంది విజయ.